నిజం న్యూస్కి స్వాగతం ఉమ్మడి పాలమూరు జిల్లా డిసిసిబి కాంగ్రెస్ ఖాతాలోకి వెళ్లిపోయింది డిసిసిబి చైర్మన్ గా పాన్గా సింగిల్ విండో చైర్మన్ మావిళ్లపల్లి విష్ణువర్ధన్ రెడ్డి శుక్రవారం ఏకగ్రీవంగా ఎంపికయ్యారు నాలుగున్నరేళ్ల క్రితం జరిగిన ఎన్నికలలో బిఆర్ఎస్ ఏకంగా పదమూడు స్థానాలను గెలుచుకుని డిసిసిబి చైర్మన్ పదవిని దక్కించుకుంది చైర్మన్ గా ఉన్న నిజాం పాషా అనారోగ్యానికి గురి కావడంతో ఇటీవల ఆయన తన పదవికి రాజీనామా చేశారు దాంతో చైర్మన్ ఎంపిక అనివార్యమైంది అసెంబ్లీ ఎన్నికల అనంతరం జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో బీఆర్ఎస్ ను గెలుపొందినటువంటి మెజారిటీ డైరెక్టర్లు కాంగ్రెస్ వైపు వెళ్లిపోయారు ఈ నేపథ్యంలోనే శుక్రవారం ఉదయం ఎన్నికల ప్రక్రియ ఆరంభమైంది నామినేషన్ల ప్రక్రియ ముగిసే వరకు విష్ణువర్ధన్ రెడ్డి ఒక్కరే నామినేషన్ వేయటంతో సంబంధిత ఎన్నికల అధికారులు ఎన్నిక ఏకగ్రీవం ప్రకటించారు మొత్తం పదమూడు మంది డైరెక్టర్లుగా ఉండగా ఇద్దరు డైరెక్టర్లు మినహాయించి పదకొండు మంది డైరెక్టర్లు ఎన్నికలకు హాజరయ్యారు చైర్మన్ గా ఎంపికైన విష్ణువర్ధన్ రెడ్డిని ఉమ్మడి పాలమూరు జిల్లా ఎమ్మెల్యేలు ఎన్ఎం శ్రీనివాసర్ రెడ్డి జి మధుసూదన్ రెడ్డి శ్రీహరి మెగా రెడ్డి అనిరుద్ధ్ రెడ్డి పరణికారెడ్డి రాష్ట్ర మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్ ఉల్లా కొత్వాల్ డైరెక్టర్లు పార్టీ శ్రేణులు అభినందించారు ఇక తనపై నమ్మకం ఉంచి చైర్మన్ పదవికి దక్కడానికి కారణమైనటువంటి సీఎం రేవంత్ రెడ్డి మంత్రి జూపల్లి కృష్ణారావు ఎంపీ మల్లూర్ రవి ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలు డిసిసిబి డైరెక్టర్లు పార్టీ శ్రేణులకు నూతన విష్ణువర్ధన్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు తనకు లభించినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుని రైతులకు అన్ని విధాలుగా మేలు జరిగే విధంగా చర్యలు తీసుకుంటానని మీడియా సమావేశంలో వెల్లడించారు ਚਾਰ ਓਕੇ ਸਰ ਓਕੇ ਮੈਂ ਜੀ ਵਿਸ਼ਵਾਤ ਜੀ どうも。 అందరి ఆధ్వర్యంలో పదకొండు గంటలకు యాజ్ పర్ ప్రొసీజర్ ఏదైతుందో ఆ ప్రొసీజర్ ప్రకారము నామినేషన్ విష్ణువర్ధన్ రెడ్డి ఎం విష్ణువర్ధన్ రెడ్డి తున వన్ ఆఫ్ ది డైరెక్టర్తోన నామినేషన్ వేయించడం జరిగింది నామినేషన్ తర్వాత ఒకటే నామినేషన్ రావడం వల్ల ఇప్పుడే సంబంధిత అధికారులు విష్ణువర్ధన్ రెడ్డి గారిని డిసిజిబి చైర్మన్గా అనౌన్స్ చేస్తూ సర్టిఫికెట్ కూడా ఇవ్వడం జరిగింది ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికైన ఎం విష్ణువర్ధన్ రెడ్డి డిసిబి చైర్మన్ గారికి కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉమ్మడిన జిల్లా అంటే ఉమ్మడి మహిళన జిల్లా తరఫున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం తప్పకుండా ఏదైతే కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన మాట ఏదైతుందో ఆ మాట నిలబెట్టుకున్నది ఈ రోజు అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో కూడా డిసిసిపి బ్యాంకు ద్వారా రైతులకు జరగాల్సిన న్యాయం ఏదైతుందో ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పేసి అదేవిధంగా ముఖ్యంగా డైరెక్టర్లందరికీ కూడా యునానిమస్గా వచ్చి మన విష్ణువర్ధన్ రెడ్డి గారిని చైర్మన్గా ఎన్నుకున్నందుకు వాళ్ళందరి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం చైర్మన్ గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం ముఖ్యంగా డీసీబీ బ్యాంకు చైర్మన్ గారు అదేవిధంగా డైరెక్టర్లు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేల అందరం కూడా మేము ఒకటే మాటిస్తూ ఉన్నాం రైతులకు ఖచ్చితంగా ఏదైతే రుణమాఫీ అనుకున్న విధంగా రెండు లక్షల లోపు రుణమాఫీ ఏదైతుందో అది అమలు చేయడం జరిగింది అక్కడక్కడ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఆ టెక్నికల్ ఇష్యూస్ కూడా రోజు రోజుకు రిజాల్వ్ చేస్తూ ఉన్నాం నోడల్ ఆఫీసర్లను పెట్టి సాల్వ్ చేస్తూ ఉన్నాం కాబట్టి ప్రతిపక్షాలు విమర్శిస్తున్నట్టు ఏదో రుణమాఫీ కాలేదని చెప్పేసి రైతులను మోసం చేసే ప్రయత్నం మాయ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు నిన్న ఏదో ధర్నాలు చేస్తే కూడా రైతులు ఎవరు పాల్గొనలేదని చెప్పేసి చ చాలామంది ముఖ్యంగా మీడియా మిత్రులు మీరు కూడా ఉన్నారు వాళ్ళ కార్యకర్తలు తప్ప రైతుల ముసుగులో వాళ్ళు చేసిన ఉద్యమం తప్ప ఎవరు కూడా రైతులు పాల్గొనలేదు ఈరోజు రైతులు చాలా చాలా సత్సందంగా ముందుకు వచ్చి మాకు చెప్తా ఉన్నారు మాకు చాలా సంతోషంగా ఉంది మాకు రుణమాఫీ జరిగింది అక్కడక్కడ కొందరికి జరగని విషయం వాస్తవము ఆ జరగని విషయం కూడా టెక్నికల్ ఇష్యూస్ వల్ల జరగలేదు కాబట్టి ఆ టెక్నికల్ ఇష్యూస్ అన్ని కూడా రిజాల్వ్ చేస్తాం తప్పకుండా భవిష్యత్తులో కూడా డిసిసిబి బ్యాంకు ద్వారా రైతులకు జరగాల్సిన న్యాయాన్ని కూడా జరిపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి చైర్మన్ ఎన్నికైన ముఖ్యంగా డిసిసిబి దాదాపు నూట ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన డిసిసిబి అంటే మహబూబ్నగర్ జిల్లా వంద నూట ఐదు కరెక్ట్ నూట ఐదు సంవత్సరాలు దాటి నూట ఆరో సంవత్సరాలు మేము నూట ఒక్క సంవత్సరానికి డీసీసీ పాలక మండలి ఎంటర్ అయినాం పాలక మండలి ఎంటర్ అయిన నాటి నుంచి కూడా పారదర్శకంగా పనిచేసుకుంటూనే వస్తున్నాం ఎక్కడ తప్పులు జరగకుండానే ప్రయత్నం చేస్తున్నాం ఒకవేళ ఎక్కడ తప్పులు జరిగినా కానీ దాన్ని సరిదిద్దుకొని మళ్ళీ రైతులకు ఎవరికి కూడా అన్యాయం జరగకూడదనే ఏకైక లక్ష్యంతో రైతుల నుంచి ఎవరు కూడా ఎటువంటి బలోపేక్ష అనుభవించకుండా వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ టైమ్స్లో మేము తీర్మానం చేసుకున్నాం అదే తీర్మానం ప్రకారం కూడా మా డైరెక్టర్లు మా స్టాఫ్ మాకు సహకరించిన శాసనసభ్యులు కానీ ఎంపీలు కానీ అందరూ కూడా ఈరోజు వరకు డీసీ ఇప్పుడు మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు తర్వాత దేవరకద్ర ఎమ్మెల్యే రెడ్డి గారు చెప్పినట్టు తర్వాత ఇంతకంటే ముందు మా మంత్రి గారు కూడా మాకు చెప్పడం జరిగింది ఎక్కడ కూడా చెడ్డ పేరు లేకుండా నీకున్న పీరియడ్ వరకు నువ్వు మంచిగా పరిపాలించి ఈ మహబూన జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇప్పుడు ఈ ఉన్న పరిస్థితులలో నేను కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థిగా రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతోటే ఈరోజు ఎమ్మెల్యేలందరూ సహకరించారు కాబట్టి వారికి నేను జీవితాంతం రుణపడి ఉంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోయి తర్వాత బ్యాంకును అన్నిటికంటే ముందు ఎందుకంటే రైతుల బ్యాంకు ఇది రైతులకు సంబంధించింది లక్ష పైచీలకు రైతులు ఉన్నారు మా మొత్తం బ్యాంకుల ఇరవై రెండు బ్రాంచులు ఉన్నాయి డెబ్బై ఎనిమిది సంఘాలు ఉన్నాయి అంటే పిఎస్ఈఎస్లు ఈ బ్యాంక్ కింద పనిచేసేటివి దానికంటే మా ఎమ్మెల్యేలందరి సహకారం అంటే నేను అందరినీ కలుస్తా ఈ బ్యాంక్ కావాల్సిన దాంట్లో ఎమ్మెల్యేల పాత్ర చాలా ఉంది ఎందుకంటే మేము ఈ ఐదు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాల పరిపాలనలో ఏ ఎమ్మెల్యే కూడా మాకు బ్యాంకు గురించి అడగలే బ్యాంక్ ఏం జరుగుతుందని కూడా అడగలే ఇప్పుడు అడిగే ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి జవాబుదారిగా నాకు ఈ దండ వేసిందంటే బరువు బాధ్యతలు నా మీద మోపేస్తున్నారు తప్ప ఈ దండ ఊకేయలేదు అంటే బరువు ఎక్కువ ఉంది అందుకోసం అందరికి కూడా పేరు పేరున మా ముఖ్యంగా మా డైరెక్టర్లకు మాత్రం నేను జీవితాంత రుణపడి ఉండాలి ఎందుకంటే వారు ఎవరో ఒక నాలుగైదు మంది దూరం వెళ్ళిపోయినా కానీ నేను ఈ ప్రెసిడెంట్ సీట్లో కూర్చునే కాదు కాబట్టి వారికి తప్పకుండా వాళ్ళని గౌరవిస్తూ తర్వాత డిపార్ట్మెంట్ స్టాఫ్ను ఎమ్మెల్యేలకు తెలియకుండా ఆ కాన్స్టిట్యుయెన్సీలో కూడా ప్రతి ఇష్యూ వారి దృష్టికి తీసుకుపోయి వారితోటే ఆ అభివృద్ధి ఫలాలను రైతులకు అందించేటట్టు మేము తప్పకుండా పాటిస్తాం ఆ పాటించే క్రమంలో కూడా ఎక్కడ కూడా పొరపాట్లు జరగకుండా చూసుకుంటాం ఒకవేళ ఎక్కడ తెలిసి తెలియకుండా కూడా పొరపాట్లు జరిగిన ఎమ్మెల్యేలు మాకు మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా ఎందుకంటే పెద్ద జిల్లా ఏడు జిల్లాలకు సంబంధించిన డిసిసి వికారాబాద్ జిల్లా ఉంది కార్యక్రమం జిల్లా ఉంది మన ఎరతవెలి మాగునార్లో ఐదు జిల్లాలు ఉన్నాయి అంటే ఏడు డిఐసిఓల పరిధిలో కూడా ఈ సంఘాలు పనిచేస్తుంటాయి కాబట్టి కొంచెం పరిస్థితి ఏది ఇబ్బంది వచ్చినా మేము ఆరు నిషాలు పనిచేసి మా పాలక మండలి మొత్తం కలిసి ఆఫీసర్స్ని అందరినీ ఒప్పించి తప్పకుండా రైతులకు న్యాయం చేస్తామని చెప్పి ఈ సభాముఖ్యంగా మా అందరికీ కూడా హృదయపూర్వకంగా నేను హామీ ఇస్తున్నా తర్వాత వాళ్ళు నాకు చేసిన సహకారానికి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా